నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రలో వచ్చిన మ్యాడ్ స్క్వేర్ థియేటర్లో నవ్వుల పంట పండించేందుకు ఎంట్రీ ఇచ్చింది నేడు. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన హిట్ సినిమా మ్యాడ్కి the sequel. Kalyan Shankar దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని సూర్యదేవర హారిక, సాయి సౌజన్య కలిపి నిర్మించారు. మార్చి ఇరవై ఎనిమిదిన గ్రాండ్గా విడుదలైంది సినిమా. ఓవర్సీస్లో ముందుగా చూసిన సినీ ప్రియులు ఈ సినిమా అదిరిపోయిందన్నారు. తాజాగా రెండు తెలుగు స్టేట్స్లో నేడు రిలీజ్ అయింది. మరి సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువు పూర్తయిన తర్వాత అశోక్, నార్ని నితిన్, డీడీ, సంగీత్ శోభన్, మనోజ్, రామ్ నితిన్ మూడేళ్ల తర్వాత లడ్డు సో విష్ణుని పెళ్లిలో కలుసుకుంటారు. అంతా బాగుంది. పెళ్లికి సిద్ధం అనుకుంటున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది. దీంతో అతని మనసు తేలికపరచడం కోసం ముగ్గురు అతన్ని గోవాకి తీసుకువెళ్తారు. గోవాకు వెళ్ళిన తర్వాత బ్యాచిలర్స్లా ఎంజాయ్ చేస్తూ గడిపేస్తారు. ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదైన నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది. ఆ దొంగతనం చేసింది ఈ మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు. అయితే అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు? బాయ్ సునీల్ అండ్ గ్యాంగ్కి దొంగతనంతో లింక్ ఏంటి? ఈ మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాదు నుంచి ఎలా బయటపడింది? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలో వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో ఆ సినిమాకి సీక్వెల్ చేసి తన జోనర్పై ఎలాంటి పట్టు ఉందనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. కథ విషయంలో పెద్దగా స్కోప్ లేని చిన్న పాయింట్ తీసుకుని దాని చుట్టూ అల్లుకున్న సన్నివేశాలు ఈ సినిమాకు బలంగా మారాయని చెప్పాలి. కొన్ని సీన్లు అయితే ఊహకు అందనివిగా ఉన్నాయి, మరికొన్ని సీన్లు చాలా సింపుల్గా ఉన్నాయి. మ్యాడ్ తరహాలోనే ఈ చిత్రంలో మనోజ్, అశోక్, దామోదర్, లడ్డూ చుట్టూ సన్నివేశాలు తిరుగుతూ ఉంటాయి. వారు బెటర్గా పెర్ఫామ్ చేయడానికి వీలు పడింది. ఇందులో కూడా యాక్టర్లు తెర మీద కనిపించకుండా కేవలం క్యారెక్టర్లు బిహేవ్ చేశాయనే చెప్పాలి. సో అంత అద్భుతంగా చేశారు. జోష్, ఫన్, సాటరికల్ డ్రామాలో నలుగురితో పాటు లడ్డూ ఫాదర్ క్యారెక్టర్ మురళీధర్ గౌడ్ నవ్వులు పూయించారు. ఇక సునీల్, శుభలేఖ సుధాకర్, మోనికా రెబ్బాజాన్ లాంటి క్యారెక్టర్లు స్పెషల్ అట్రాక్షన్. ఈ సినిమాలో నటించిన ప్రతి చిన్న ఆర్టిస్టు కూడా తమకు తోచిన విధంగా గుర్తుండిపోయేలా నటించారు. ఈ సినిమాకు మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఎడిటింగ్ విభాగాల పనితీరు సూపర్గా ఉందని టాక్ వచ్చింది. భీమ్స్ పాటలతో అదరగొడితే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సీన్లను క్రేజీగా చేశారు. నవీన్ నూలి ఎడిటింగ్ ఈ సినిమాకు ఒక మ్యాజిక్లా పనిచేసింది. నిర్మాణ విలువలు ఎక్కడా తగ్గలేదు, అద్భుతంగా ఉన్నాయి. ఓవరాల్గా మ్యాడ్ స్క్వేర్ సినిమా గురించి చెప్పాలంటే ఎక్కడా బోర్ కొట్టకుండా సన్నివేశాలు ఉండడం ఈ సినిమాకి ప్లస్ పాయింట్ అయింది. ఎలాంటి అంచనాలు లేకుండా యూత్ఫుల్ కామెడీ మూవీని ఎంజాయ్ చేయాలనుకునే వారికి ఈ వారం థియేటర్లో ఈ సినిమా ఫుల్ మీల్స్ లాంటిదంటున్నారు సినిమా చూసిన వారు. కేవలం యూత్ మాత్రమే కాదు, ఫ్యామిలీ కూడా ఆస్వాదించేలా ఈ సినిమా ఉందని మంచి పాజిటివ్ బస్తో సినిమా ముందుకు వెళ్తోంది.